నమస్తే, welcome to D nine news. Eluru నగరంలోని చేపలతూము సెంటర్ పరశురామ స్కూల్ వద్ద గణేష ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా భక్తుల ఆనందోత్సవాల మధ్య పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బి అజయ్ కుమార్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరములుగా గణేష్ ఉత్సవ కమిటీ కుర్రాల ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఉత్సవ కమిటీని సహకరించిన భక్తులకు, దాతలకు ఈ సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పి రాము, ఎల్ అశోక్ కుమార్, సాయి వెంకటేష్ పలువురు భక్తులు పాల్గొన్నారు.
అంగారకమావాహయామి స్థాపయామి పూజయామి. రాక్వార్తే సంప్రాప్తే రాహవోరహంసకార్యేత రాహుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానవేదోపశాంతదే.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మాది స్థానిక నలభై డివిజన్ చేపలదూము సెంటర్లోని శ్రీ అవిముక్తేశ్వర స్వామి దేవాలయం రోడ్లో గల ఈ వినాయక చవితిని మేము ఇంచుమించు ఒక పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి మాకు ఎంతగానో ఖర్చు అవుతుంది. అదేవిధంగా మాకు ఫండ్స్ ఇచ్చి సహకరిస్తున్న భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము తొమ్మిది రోజులు నిర్వహిస్తున్నాం.
ఏలూరు నగరంలో ఆర్ఆర్పేట చింతచెట్టు రోడ్లో గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా భక్తులు వినాయకుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ సెంటర్లో మట్టి విగ్రహం ఏర్పాటు చేసుకుని ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా దాతలకు, భక్తులకు, నగర ప్రజలకు అందరికీ సుఖంగా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ కుర్రాళ్లు చైతన్య, ప్రవీణ్, పవన్, గంగాధర్, బాలాజీ, భాస్కర్ పలువురు పాల్గొన్నారు.
ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిత్యం ఈ పిల్లలందరితోటి కలిసి నా చిన్నతనం నుంచి మరి ఈ అయ్యవారి పండుగ, విఘ్నేశ్వరుడి పండుగ అనేది ప్రతి సంవత్సరం చాలా అందంగా, శ్రద్ధతో, భక్తితో చక్కగా నిర్వహించడం జరుగుతుంది.
గోలోపనైవేద్యం సమర్పయామి. అవసరార్థ గోలోపనైవేద్యం సమర్పయామి. లోపల పెట్టే నమః. తోపాత్మేజులు ఓం భూర్భువ స్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం మళ్ళీ భర్గో ధీమహి ధియో జాతో సత్యం సమర్పయామి. అమృతమస్తు అమృతమస్తు. అలా ఐదు సార్లు స్నానం సమర్పించి ఓం భవాయ స్వాహ, ఓం భవాయ స్వాహ, ఓం హేనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం జవానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
మాది G F C boys Ganesh friends circle అని ఉంటుంది మాది.
చింత చెట్టు రోడ్డు. మరి ఈ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం మేము ప్లాస్టాపరల విగ్రహాలని పెట్టేవాళ్ళం.
హస్తం ప్రక్షాళయామి, మళ్ళీ పాదం ప్రక్షాళయామి, మళ్ళీ శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కానీ ఈ సంవత్సరం పిల్లలందరూ బాగా చదువుకొని అభివృద్ధిలో ఉన్నారు కాబట్టి లేదు మనం మంచి మెసేజ్ అందించాలని చెప్పని మట్టి విగ్రహాన్ని అయితే ఈ సంవత్సరం ఏలూరులో తూర్పు వీధిలో చేయించి తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
నైవేద్యం మృతభ్యో నమో నమః. తాంబూలం పెట్టుకో. తాంబూలం భోగేంద్రమహితం నాగవల్లి ఫలయుక్తం ఓంకారమహితం తాంబూలం ప్రజ మహాగణపతాచమృతభ్యో నమో నమో నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఎందుకంటే చూస్తున్న విపత్తులను బట్టి పర్యావరణాన్ని కాపాడాలన్న ఒక మంచి ఉద్దేశంతో చదువుకున్న పిల్లలందరూ తీసుకున్న నిర్ణయం.
తాంబూలం భోగేంద్రమహితం నాగవల్లి భోక్తారమితం తాంబూలం సమర్పయామి. తాంబూలార్థం శుద్ధ పాద నమస్కారం నమస్కారం సమర్పయామి. నమస్కారం అలంకారం పుష్పాజమృతభ్యో నమో నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
అందుకనే కమిటీ అంగీకరించి ఫస్ట్గా ఇరవై సంవత్సరాల్లో మట్టి విగ్రహం పెట్టడం జరిగింది.
మహాగణపతాచమృతభ్యో నమో నమః. అలంకారాది నమస్కారాజమృతభ్యో నమో నమః.
అందుకు కూడా ప్రజలందరూ మమ్మల్ని మంచిగా ఆదర్శిస్తున్నారు.
ఆనందదివ్య మంగళం సమర్పయామి. ఆర్జవే నీరాజం సమృతభ్యో నమో నమః.
ఇక్కడ ఈ ఏరియాలో చూశారు కదమ్మా, ప్రతి సంవత్సరం పిల్లలందరూ ఓన్గా సొంతంగా వాళ్ళ ఉన్న క్రియేటివిటీని బట్టి నీట్గా డిజైన్ చేయడం జరుగుతుంది.
నీరాజనం సమర్పయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఈసారి డిజైన్ చేసింది జంగిల్ టీమ్ వేశారండి. లోపలంతా అడవి గృహ కింద ఉంది, అమ్మవారి మీద వెనకమాల బ్యాక్ డ్రాప్ ఉంది, అయ్యవారి నిల్చొని ఉన్న విగ్రహం, దర్జాగా ఉన్న విగ్రహం ఒకటండి.
సమర్పయామి. నమస్కారం. ఓం శంభరాజేంద్రరాజలక్ష్మీ యాతుహే లక్ష్మీం దాస్యస్యాం దేవ్యః ఆశీర్వదానదే
ఏలూరు నగరంలోని గుడివాడ వారి వీధిలో ఉన్న గోనుగులపేట సెంటర్లో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ కుర్రాళ్లు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఈ పేటలో కుర్రాళ్లంతా కలిసి వినాయక ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా నవరాత్రి ఉత్సవాలు ఏర్పాటుతో పాటు చివరి రోజున అన్నదానం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చీమల రమేష్, జరజపు దేవి, మునగాల సతీష్, సింహాద్రి, శ్రీను, పలువురు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. बोलो गणेश महाराज की जय, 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 बोलो गणेश महाराज की।
ఏలూరు నగరంలోని పవర్పేట స్టేషన్ వద్ద శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి ఆటో స్టాండ్ మరియు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కమిటీ ఉత్సవ నిర్వాహకులు మాట్లాడుతూ ఆటో స్టాండ్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేసుకున్నామన్నారు. ప్రతిరోజు పూజలు నిర్వహించడంతో పాటు ఆఖరి రోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెడ్డి జగదీష్, శంఖ విజయ్, బల్లా సాగర్ బాబు, గుర్రాని శ్రీను, యజ్ఞవరపు ప్రకాష్, పలువురు భక్తులు పాల్గొన్నారు.
అంతేకాకుండా ఇప్పుడు ఈ పండగ శుభ సందర్భంలో అందరికీ గణపతి నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి auto stand front circle Powerpet తరపున, పవర్పేట రైల్వే స్టేషన్ తరపున శుభాకాంక్షలు తెలుపుతూ గుబ్బల మంగమ్మ తల్లి స్టాండ్ ఆటో స్టాండ్ తరపున గుబ్బల మంగమ్మ తల్లి ఆటో స్టాండ్ ఫ్రంట్ సర్కిల్ తరపున పదహారవ వార్షికోత్సవం గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దీనికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా ప్రతి సంవత్సరం ఇలాగే జరపాలని, దాతల సహాయ సహకారాలతో ఇంకా ముందు ముందుకు తీసుకువెళ్ళాలని, చందాలు ఇచ్చిన దాతలకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు అందరి మీద ఉండేటట్లు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా జరపాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాను.
ఏలూరు నగరంలోని వాసవారి వీధిలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ నగర ప్రజలు ఆరోగ్యవంతంగా జీవించాలని కోరుతూ భక్తులకు, కమిటీ కుర్రాళ్లకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పవన్ మూర్తి, సుబ్రహ్మణ్యం, వాసు, పలువురు భక్తులు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యం, సత్తి, సూర్య, పవను, చింటూ, వాసు, మూర్తి. అందరికీ నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఆర్ఆర్పేట వాసావళిలో ఇచ్చేసి ఉన్న శ్రీ శ్రీ లక్ష్మీ గణేష్ రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనికి మా రోడ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమానికి జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి శుభ్రంగా ముందు నడిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
గాజువాక శ్రీనగర్ లో ఎనభై తొమ్మిది అడుగుల శ్రీ మహా ఉచిష్ట గణపతిని ప్రతిష్ఠించారు. ఆ విగ్రహాన్ని గ్రామ కమిటీ మెంబర్స్ అందరూ భక్తి శ్రద్ధలతో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గ్రామ ప్రజలు అందరూ భక్తులు విగ్రహాన్ని దర్శించడానికి తరలి వస్తున్నారు. అలాగే పక్కన చాక్లెట్ వినాయకుడిని కూడా పెట్టడం జరిగింది. ఎంతో ఘనంగా సంబరాలు జరుపుతున్నారు. వినాయకుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నారు.
అక్కడ రోడ్డు క్లియర్ చేయండి. చాలా రోజు రోడ్డు క్లియర్ చేయండి. అక్కడ అతను కొంచెం బ్యాక్ వెళ్ళమన్నాం, ఇలా ముందుకు వచ్చేవాళ్ళం.
గాజువాక డిపో వద్ద అతి భారీ బెల్లం వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ వినాయకుడిని దర్శించడానికి భారీ ఎత్తులో భక్తులు వస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం బెల్లం వినాయకుడిని పెట్టడం జరిగిందని కమిటీ మెంబర్స్ అందరూ కలిపి ఎంతో ఘనంగా ఏర్పాటు చేసి సంబరాలు జరిపిస్తున్నారు. దేవుడి ఆశీస్సులు అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నారు.
పెట్టడం జరిగిందండి. ఈ విగ్రహం మేము ఎకో ఫ్రెండ్లీ అనే కాన్సెప్ట్ మీద తీసుకున్నాం. ఇలాంటి విగ్రహం కూడా చెయ్యొచ్చా అని చెప్పి మేము అలాంటి ఐటెం తీసుకున్నామండి. కేవలం ఈ ఐటెం తీసుకోవడానికి కారణం ఏంటంటే ఈ విఘ్నేశ్వరుడికి బెల్లం అంటే చాలా ప్రత్యేకత ఇష్టం. అందుకే బెల్లంతో చేద్దామని చెప్పి బెల్లం అనే కాన్సెప్ట్ని తీసుకున్నామండి. ఈ బెల్లాన్ని మనం రాజస్థాన్ నుంచి తెప్పించామండి. ఇది ఇక్కడ శిల్పి మాత్రం అనకాపల్లి శిల్పి. అంటే లోకల్ లోకల్లో కూడా ఇంత మంచి శిల్పి ఉన్నారా, ఇలాంటి వాళ్ళని కూడా గుర్తించాలి మన లోకల్లో కూడా అని చెప్పి అనకాపల్లి శిల్పిని తీసుకొచ్చి, అంటే ఈ బొమ్మ మీద అయితే ఇప్పటి వరకు ఎవరికి అలాంటి అవగాహన లేదండి. ఎందుకంటే గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే మనకి బెల్లం వినాయకుడు అనేది ఇప్పటి వరకు లేదు.
గాజువాక డెబ్బై నాలుగో వార్డు పెదగంట్యాడ పెద్ద కోరాడ పీకేడి గణేష్ యూత్ ఆధ్వర్యంలో గణేష్ విగ్రహం ప్రతిష్ఠించారు. పిల్లలు పెద్దలు అందరూ పాల్గొని ఘనంగా చేస్తున్నారు. గ్రామ పెద్దలు ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించారు. అలాగే ఆ వినాయకుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
శ్రీని గారు, రాజుగారు వారి యొక్క కమిటీ ఆధ్వర్యంలో అత్యంత భారీ గణనాథుని ఏర్పాటు చేశారు. ఇప్పుడే మొదటి పూజ జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మొత్తం బెల్లంతో తయారు చేశారు. చాలా జీవకళ ఉట్టిపడే విధంగా చాలా చక్కగా తీర్చిదిద్దారు. కళాకారులు కూడా మరి రెండు నెలలుగా కష్టపడి చాలా చక్కగా మండపాన్ని కూడా అలంకరించారు. ఒక పండగ వాతావరణంలో ఇప్పటికే చూస్తున్నాం, భక్తులందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. వేద పండితుల సమక్షంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు. మనకి హిందూ ధర్మంలో మొదటగా వచ్చే పండగ వినాయక చవితి. మనం ఎంత పెద్ద పూజ చేసినా సరే, హోమాలు చేసినా ఖచ్చితంగా వినాయకుడికే ముందు పూజ చేస్తాం.
ఏలూరు పవర్పేటలోని శ్రీ విఘ్నేశ్వర ఆలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వందేళ్ల చరిత్ర కలిగిన ఏకశిల విగ్రహంతో కొలువు తీరిన విజయ గణపతి ఆలయంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో విజయ గణపతి మహోత్సవాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదకొండవ తేదీ వరకు జరగనున్న ఈ ఉత్సవాలు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. ఎమ్మెల్యే బడేటి చంటి కుటుంబ సమేతంగా ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తొలుత ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన విఘ్నేశ్వర పూజ, అఖండ దీపారాధన, మండపారాధన తదితర పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు పాల్గొన్నారు.
చవితి శుభాకాంక్షలు. మరి ప్రతి సంవత్సరం కూడా మనం ఏదైతే ముందు విఘ్నేశ్వరుని పూజ ప్రారంభించుకుని అన్నీ చేస్తామో, మరి రెండు వేల ఇరవై నాలుగులో ఆ విఘ్నేశ్వరుడి దయ, కృప, కాటాక్షం అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఉండాలి. ఈ సంవత్సరం అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఏదైతే మొన్న విజయవాడలో వరదలు సంభవించి ప్రజలందరూ కూడా ఈ ఐదు రోజుల పాటు కష్టాలు పడ్డారో వాళ్ళకు కూడా విఘ్నాలు తగులిపోయి రేపు రానున్న రోజుల్లో మంచి సుఖశాంతితో ఉండాలి. విజయవాడ అభివృద్ధికి కూడా మరి ఎంతో చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో ఇటువంటి రాకుండా ఉండటం కోసం అందరూ కూడా ఏదైతే మంచి ప్రణామాలు పాటిస్తూ ఆ విఘ్నేశ్వరుని పూజించుకుంటూ ఎవరికి కూడా ఏ విఘ్నాలు తగలుకోకుండా ఉండేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలని చెప్పి ఆ ప్రజలందరూ కూడా సుఖశాంతుల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
కల్కత్తాలో డాక్టర్ హత్యోదంతంపై అట్టడిగిన డాక్టర్ల ఆందోళన మరొక ముందే శుక్రవారం రావులపాలెంలో డాక్టర్పై దాడి ఘటన జరిగింది. దాడిలో గాయపడ్డ డాక్టర్ సందీప్ రెడ్డి సిబ్బంది దాడిలో ధ్వంసమైన ఫర్నిచర్, పోలీసులు రంగ ప్రవేశం. ఘటనా స్థలాన్ని పరిశీలించిన కొత్తపేట ఇన్ఛార్జ్ డీఎస్పీ గోవిందరావు దాడికి కారణం రెండు బైకు ఢీకొట్టిన ఘటన. ఈ ప్రమాదంలో రెండు వర్గాల మధ్య ఏర్పడిన ఘర్షణ. ఘర్షణలో ఒక వర్గం వారు ఇదే హాస్పిటల్లో జాయిన్ అయి చికిత్స పొందుతూ ఉండగా మరో వర్గానికి చెందిన స్నేహితులైన నిందితులను ఘటనా స్థలానికి రమ్మని సమాచారం అందించడంతో హాస్పిటల్ కు చేరుకున్న నిందితులు నిందితులు హాస్పిటల్ కు చేరుకోగానే బెడ్ పైన ఉన్న బాధితుడిని తీవ్రంగా కొట్టిన వైనం, పేషెంట్ పై దాడికి పాల్పడుతున్న వేళ అడ్డుకున్న హాస్పిటల్ సిబ్బంది, సిబ్బందిపై దాడి, దాడిని అడ్డుకున్న డాక్టర్ ను కొట్టిన వైనం. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ హాస్పిటల్ చికిత్స పొందుతున్న ప్రమాద బాధితుడిని తీవ్రంగా గాయపరచగా హుటాహుటిన రాజమండ్రి హాస్పిటల్ కు తరలించారు పోలీసులు. దాడికి పాల్పడిన వ్యక్తులు వి గన్నవరం మండలం గంటి పెదపూడి గ్రామానికి చెందిన కుప్పల సత్యనారాయణ, కుప్పల జయబాబు మరి కొంతమందిగా గుర్తింపు. వీరి దాడిలో hospital doctor Sandeep Reddy, hospital సిబ్బందికి గాయాలు. రావులపాలెం సిఐ జేమ్స్ రత్న ప్రసాద్ ఆధ్వర్యంలో కేసు విచారణ జరుగుతోందని డీఎస్పీ వివరణ ఇచ్చారు.
చెప్పండి సార్. ఇప్పుడు ఈ మధ్యన మనకి అదర్ స్టేట్స్లో కానీ ఎక్కడైనా జరిగిన దీని మీద చాలా అలర్ట్గా, చాలా విజిలెంట్గా ఉంటుంది పోలీసు. అయినప్పటికి కూడాను ఈ మధ్యన ఉన్న బందోబస్తులు కానీ వరదల వల్ల దీనివల్ల ఏంటంటే కొంత మ్యాన్ పవర్ తగ్గడం వల్ల డే బీట్ అనేది ఇది ఇద్దరు రెండు బీట్ నుండి ఒక బీటే తిరిగింది ఇవాళ. అయినప్పటికీ సీఏ గారు, ఎస్ఐ గారు కూడా అందరూ కూడా రోడ్డు మీదే ఉన్నారు వేరే దీని మీద ఓకే అసలు అయినప్పుడు కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఇక్కడ జరగడం అంటే ఫుల్ సెక్యూరిటీ ఉంది, ఎంతమంది మ్యాన్ పవర్ ఉంటున్నా కూడా వాళ్ళు ఏదో తాగి ఇక్కడికి వచ్చి అసలు ఇలాంటి దౌర్జన్య సంఘటనలు జరగకూడదు. ఎందుకంటే వాళ్ళే ఎంతోమందికి ట్రీట్మెంట్ ఇచ్చి ప్రాణం పోసి వాళ్ళ నుంచి బతికిస్తారు. వాళ్ళకే రక్షణ లేని పరిస్థితి రావడం చాలా శోచనీయం. ఇక్కడ జరగకూడదు. అందుకే ఇక్కడ ఏంటంటే కంటిన్యూగా ఇక్కడ ఒక పోలీసు తాలూకా వాచ్ ఉండేటట్టుగా ఇక్కడ పాయింట్ బుక్ గట్టా పెట్టి డాక్టర్లు గట్టా వాళ్ళ మనోస్థైర్యం దెబ్బతినకుండా మేము ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఇక్కడ పోలీసు ఇదేంటంటే పెడుతున్నామండి. అలాగే వీళ్ళ మీద కూడాను అటెంప్ట్ మర్డర్ ఏ కేసులు వస్తాయో చూసుకొని ఆ కేసులు కట్టడం జరుగుతుంది. వాళ్ళు.
పాకాల సిఐటియు కార్యాలయం బోర్డు దౌర్జన్యంతో పీకివేసిన దేవ గురునాథంపై చర్యలు తీసుకోవాలి. సిఐటియు జిల్లా నాయకుడు మధుసూదన్ రావు. సంఘటనపై పాకాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సిఐటియు కేవీపీఎస్ నాయకులు తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం భారతమిట్టలో ఉన్న సిఐటియు కార్యాలయం బోర్డును దౌర్జన్యంతో పీకివేసిన దేవ గురునాథంపై చర్యలు తీసుకోవాలని సిఐటియు జిల్లా నాయకుడు మధుసూదన్ రావు, కేవీపీఎస్ మండల నాయకులు శనివారం పాకాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సిఐటియు కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు మధుసూదనరావు మాట్లాడుతూ పాకాల మండలం భారతమెట్టలో ఉన్న సిఐటియు కార్యాలయం బోర్డును దౌర్జన్యంతో పీకివేసిన దేవగురునాథంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో కూడా పలుసార్లు ఇదే మాదిరిగా చేశాడని అన్నారు.
మెల్లిగా మెల్లిగా. ఆ రాళ్ళు, ఆ చెక్కలన్నీ బాగా తీ.
రాష్ట్ర ప్రజలకు విఘ్నాలు తొలగి అందరూ విజయాలు సాధించాలని నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు అన్నారు. వినాయక చవితి సందర్భంగా స్థానిక ఎస్ఎంఆర్ నగర్లో కాలనీవాసుల సమక్షంలో మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు వినాయక చవితి మండపంలో విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్, పెదబాబు మాట్లాడుతూ ముందుగా నగర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా నిర్వహించే తొలి పండుగ వినాయక చవితి పండుగ అన్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎస్ఎంఆర్ నగర్ లో కాలనీ వాసుల సమక్షంలో పిల్లలు, పెద్దలు అందరం కలిసి విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
మార్కెట్ యార్డ్ దగ్గర ఎస్ఎంఆర్ నగర్లో మరి మా ఇంటి వద్ద ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అందరి మధ్యలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. మరి గౌరవ మేయర్ గారు స్థానికంగా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రతి ఇంట్లో నుంచి కూడా పిల్లలు పెద్దవారు అందరూ వచ్చి ఆ వినాయక చవితి పూజలు నిర్వహించి మరి ఆ వ్రతకల్పం యొక్క పుస్తకం పంతులు గారు చదివినటువంటి పుస్తకాన్ని విని అందరూ భక్తి శ్రద్ధలతో మరి ఆ వినాయకుని వారిని కొలిచారు. మరి ఎవరి మీద నీలాప నిందలు ఉండకూడదు అని చేసేటువంటి ఈ వినాయక చవితి కల్పవ్రతం.
జగ్గంపేట నియోజకవర్గం గోకవరం మండలం వినాయక చవితి పండుగను ఘనంగా నిర్వహించారు. ఏకదంతుని మండపాలతో ఊరు వాడ కోలాహలంగా మారింది. వివిధ రూపాల్లో రూపుదిద్దుకున్న గణనాథుని విగ్రహాలు ఆకట్టుకుంటున్నాయి. భక్తుల స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పిస్తున్నారు. కృష్ణునిపాలెం పంచాయతీ are and are colony ఇరవై ఒకటో రోడ్డుని బ్లాక్ వద్ద ఏర్పాటు చేసిన గణేశుణ్ణి కమిటీ ఉత్సవ నిర్వాహకులు దర్శించుకుని పూజ నిర్వహించారు. ప్రతి గ్రామాలలో వినాయక చవితి సందడి నెలకొంది. వాడవాడల బొజ్జ గణపయ్య కొలువు తీరుతున్నారు. విభిన్న హంగులతో నిర్వాహకులు వినాయక మండపాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమంలో కమిటీ హాల్ యూత్ భక్తులు తదితరులు పాల్గొన్నారు. వైసీపీ నాయకుడు అత్తర్ నాగూర్వల్లి తనను లైంగికంగా వాడుకొని రెండుసార్లు గర్భం తీయించి ఇప్పుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధమయ్యాడని, తనకు న్యాయం చేయాలని వినుకొండ పట్టణానికి చెందిన యువతి షేక్ మస్తాన్వి శనివారం పోలీసులను ఆశ్రయించింది. పోలీసుల సూచనల మేరకు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం బాధితురాలు మీడియా ముందు తనకు జరిగిన అన్యాయాన్ని తెలియచేసింది.
నా పేరు మస్తాన్ బి అండి. మాది ఎన్టీఆర్ కాలనీ. అతని పేరు వచ్చేసి అత్తర్ నాగూర్వలి. అతను హనుమాన్ నగర్ రెండవ లైన్ లో ఉంటాడు. ఆరేళ్ల నుంచి నా వెనకాల పడ్డం చేయడం అలా చేస్తున్నాడండి. పెద్దలు పెళ్లి చేసుకొని చేస్తామని మా ఇంట్లో వాళ్ళు చెప్తే పెద్దలు అంగీకారం లేకుండా చేసుకుంటామంటే అందుకు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ ఒప్పుకోలేదని ఒక వారం ఆగి మా ఇంటి మీద దాడి చేశాడండి. నన్ను బలవంతంగా వెళ్దాం రా, ఒప్పుకోకపోయినా అన్నా కూడా నేను పెద్దోళ్ళని చెప్పకుండా రానని చెప్పాను. దానికి ప్రతీకారం మా ఇంటి మీదకి వచ్చి అర్ధరాత్రి పన్నెండున్నరకి మా ఇంటి మీద వచ్చి దాడి చేశాడు.
రషీద్ హత్యకు సంబంధించి నిష్పక్షపాతంగా విచారణ చేపట్టి ఇతర దోషులను కూడా పట్టుకొని కఠిన శిక్ష పడాలని కుట్రదారులైన చెరుకంపాలెం షమీం ఖాన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్య కార్యదర్శి పఠాన్ అయూబ్ ఖాన్, తెలుగుదేశం పార్టీ వినుకొండ పట్టణ అధ్యక్షులు పేర్లను ఏ వన్ ఏ టూలుగా చేర్చాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన రషీద్ కుటుంబ సభ్యులు. ఈ సందర్భంగా రషీద్ అమ్మగారు మాట్లాడుతూ పోలీసు వారు ఇప్పటి వరకు తాము చెప్పిన పేర్లను చేర్చలేదని, తాము చెప్పిన మొబైళ్లను తనిఖీ చేయలేదని, రషీద్ హత్యకు సంబంధించి తమకు న్యాయం జరగట్లేదని అన్నారు.
అదే మా అబ్బాయి రషీద్ని చంపారయ్యా. చంపి రోజులైనా ఏం పట్టించుకోవట్లేదు. పోలీసులు న్యాయం చేస్తానంటున్నారు. ఇప్పుడు దాకా మేము చెప్పిన పేర్లు ఏ ఎక్కించాల, వాళ్ళని తీసుకురావాలా, వాళ్ళ సెల్లు చెక్ చేయమంటే చెక్ చేయాల. మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఎన్ని రోజులని తిరగాలి? బిడ్డని పోగొట్టుకొని కూడా బాధలో ఉండి కూడా వస్తున్నామే, ఇదేనా న్యాయం మాకు? అంత కర్కోశంగా ఎందుకు చంపారు? మా బిడ్డ ఏం తప్పు చేశారు? నేను అమ్మని చెప్పట్లా, ఊరంతా అడగండి మా బిడ్డ తప్పేమన్నా ఉందేమో.
చూసిన వాళ్ళందరూ అంత బాధపడుతున్నారే, చేయించిన వాళ్ళు అలా తిరుగుతున్నారు. ఇదేనా న్యాయం మాకు చేసేది? ఎంతమంది ఉన్నారో దీని వెనక. ఎవరైనా నా పాపం నా ఉసురు తగలకుండా బోరు వాళ్ళు.
పల్నాడు జిల్లా నర్సరావుపేట రూరల్ రొంపిచర్ల మండలంలో విప్పర్లపల్లి, మునమాక గ్రామాల మధ్య ప్రవహిస్తున్న ఓగేరు వాగుపై గత ప్రభుత్వంలో కోతకు గురైన రోడ్డును శనివారం నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు పరిశీలించారు. అక్కడ తెగిపోయిన బ్రిడ్జిని, భారీ వర్షాలకు కోతకు గురైన రోడ్డును పరిశీలించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలోనే బ్రిడ్జి ఈ దుస్థితికి చేరుకుందని అన్నారు. గత ఐదు సంవత్సరాల నుండి ప్రజా ప్రతినిధులు, అధికారులు ఏమి చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ పరిసర ప్రాంతాలలో ప్రవహించే ఓగేరు వాగుపై నిర్మించిన బ్రిడ్జి గతంలో కురిసిన భారీ వర్షాలకు తెగిపోయిందని అన్నారు. ఈ బ్రిడ్జి మీదుగా వెళ్లే గ్రామస్తులు, ప్రయాణికులకు పక్కన తాత్కాలికంగా రోడ్డు ఏర్పాటు చేయటం వలన దాని మీదుగా వెళుతున్నారని అన్నారు.